మీరు చెప్పేది యాభై నాలుగు వేలు అనేది ఈవీఎంలో చూస్తున్నారు. ఆ గుర్తు నా గుర్తు కన్ఫ్యూజన్ అయి పైన కింద వేసిన ఓట్లు లెక్కేసుకుంటే దాదాపు అరవై వేల అరవై అరవై వేల మంది అరవై అరవై వేలు దాటి నాకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇంత ఒక సునామీలా వచ్చినా కూడా ఏంటంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా, బీఎల్ఎఫ్ కాదు, బీఎల్ఎఫ్ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను నేను. సో దాంట్లో కూడా అందరు కూడా దాదాపు అన్ని మండలాలు కానీ టౌన్ కానీ సమానంగా ఓటింగ్ జరిగింది. సర్లే, అనూహ్యంగా కాంగ్రెస్ బీజేపీ ఫెయిల్యూర్ అవడంకి కారణం నేను ఓడిపోయాను తప్ప, నేను అనుకోవడం ఒక ఆరు వేల మూడు వందలు అంటే జెడ్పీటీసీ కూడా గెలవలేము ఆ ఓట్లతోని. కాంగ్రెస్ అభ్యర్థికి మరి ఢిల్లీ నుంచి టికెట్ తెచ్చుకున్నాడు కానీ మళ్ళీ ఆరు వేల మూడు వందల ఓట్లు తెచ్చుకున్నారు. బీజేపీకి జనరల్లీ ముప్పై ముప్పై ఐదు వేల ఓట్లు రావాలి. బీజేపీ కూడా అనూహ్యంగా ఫెయిల్ అయ్యే వాళ్ళు ఇరవై ఓట్లు ఇరవై ఓట్లు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ బీజేపీలు కలిసి ఇరవై ఆరు వేలు ఓట్లు తెచ్చుకోవడం వల్ల అది కూడా నా ఓటమి కారణమైంది. ప్రజల ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా గెలవడానికి సరిపడిన ఓట్లు కూడా వేశారు. ఇక రాజకీయ భవిష్యత్తు అందరితో కూర్చొని మాట్లాడిన తర్వాత ప్రజలు ఏం కోరుకుంటే దాని ప్రకారం పోతుంది తప్ప నాకంటూ సొంత ఎజెండా ఏం లేదు. ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకుంటాను.
మొన్న శివకుమార్ రెడ్డిగా.
నలభై రెండు గ్రామాలు డైరెక్ట్గా గెలుచుకున్నాము. దాదాపు ఏడు గ్రామాలు సపోర్ట్ తీసుకొని గెలిచాము. ఒక పదిహేను గ్రామాల్లో మేము అభ్యర్థులను పెట్టకుండా మాకు ప్రజలకు అనుకూలంగా ఉన్న అభ్యర్థికి సపోర్ట్ చేసి గెలిపించుకున్నాం. దాదాపుగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా తీసుకుంటే అరవై నాలుగు, డైరెక్ట్గా గెలిచిన నలభై రెండు, సపోర్ట్ చేసుకుని గెలిచిన ఏడు. సో నేను అనుకోవడం దాదాపు జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఏ అపోజిషన్ పార్టీ కూడా రాలేదు. ఒక ఇండిపెండెంట్ ప్యానెల్కి మళ్ళీ అంతమంది సర్పంచ్లు ఇచ్చారు. మీరు ఎంతసేపు గెలిచినే ఆలోచిస్తున్నారు, చాలా దగ్గరగా వచ్చి ఓడిపోయినాయి కూడా చాలా ఉన్నాయి. సో అది కూడా చూసుకుంటే సపోజ్ మరికల్ పెద్ద గ్రామం ఉంది, ఏడుగురు వార్డు మెంబర్లు గెలుచుకున్నాం, ఏడు మెంబర్ వార్డు మెంబర్లు టీఆర్ఎస్కి వచ్చినాయి. సో ఆ అంశాలు తీసుకుంటే ఓట్ బ్యాంక్ యాక్చువల్గా నాకు నాకు పడ్డ ఓట్ల కంటే కూడా మళ్ళీ పోయి ప్రజల దగ్గర పోతే ఇంకొన్ని ఓట్లు ఎక్కువనే వచ్చినా తప్ప ఏం ఓట్ బ్యాంక్ తగ్గలేదు. ప్రజల అభిమానం అట్లనే ఉంచుకున్నాను.